ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే సేమియాతో చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే కొబ్బరి చట్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇలాంటి రెసిపీస్ తిన్నారంటే ఒక్కటి కూడా మిగల్చకుండా తింటారండి. అంత టేస్టీగా ఉండే ఈ రెసిపీ వచ్చేసి నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఒక కప్పు సేమియా తీసుకోవాలి. అలానే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ సేమియాని వేయించుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అంతా బాగా ఎర్రగా అయ్యేట్టు వేయించుకోవాలండి. ఇలా కొత్తగా సేమియాతో బ్రేక్ఫాస్ట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం టిఫిన్ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. ఇలా సేమియా వేగాక ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ అంటారు కదండి, సుజీ రవ్వ, ఇవి కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. రవ్వ అలానే సేమియా కూడా రెండు వేగాలి. చూడండి, ఇలా వేగాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లో అయితే వేసుకుంటే త్వరగా చల్లారుతుందండి. కొద్దిగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యాక ఇందులో హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకా ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు గిన్నెలో అయితే వేసుకోవాలండి. చూసారా, ఇలా ఉండాలి బ్యాటర్ అయితే. మొత్తం అంతా వేసుకొని ఇందులో తగినంత సాల్ట్, అలానే వంట సోడా కొద్దిగా, అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా వేస్తే చాలా బాగుంటాయండి. అలానే కొద్దిగా జీలకర్ర, వాము మొత్తం అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా బాగా కలిసేట్టు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా క్యారెట్ తరుగు, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే చిన్న కట్ చేసుకున్న ఈ కొత్తిమీర మూడు వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా అయితే బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఇందులో పల్లీ చట్నీ అయినా ఆనియన్ చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ అయినా, నేనైతే కొబ్బరి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే ఇలానే ఉంచేద్దాం. కొబ్బరి చట్నీకి అయితే ఫస్ట్ ఈజీగా ఇలా చేసుకోవచ్చండి కొబ్బరి చట్నీ ఇన్స్టెంట్గా. ఒక కొబ్బరికాయ తీసుకోవాలి, దీన్ని అంతా పీల్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలానే ఒక 4 పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ వేసుకొని ఇందులో మొత్తం అన్నీ ఇలా వేసుకోవాలి. కొత్తిమీర, కొబ్బరి, పచ్చిమిర్చి, అలానే తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రోజు తినే పల్లీ చట్నీ దానికంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొద్దిగా ఆయిల్, జీలకర్ర ఆవాలు, ఇలా ఎండుమిర్చి వేసామంటే పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ తిరువాత వేసే గిన్నె ఉంటుంది కదండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇందులోనే కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. ఇలా కొద్దిగా నువ్వులు వేసుకొని మనం ఈ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఒక 5 మినిట్స్ అయితే ఇలా కుక్ అవ్వాలి. చాలా టేస్టీగా ఉండే రెసిపీ అండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇక్కడ ఇప్పుడు ఇది నిదానంగా ఇలా తిప్పేసుకోవాలి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉండే సేమియాతో చేసిన రెసిపీ అండి ఇదైతే. ఇక్కడ కూడా కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే ఇలానే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా బాగా కుక్ అయి ఉంటుంది. ఇక తీసేసుకుందాము. చూసారా, టేస్టీగా ఉండే ఇక్కడ ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మిగతా కూడా ఇలానే చేసేసుకుందాం. చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా నువ్వులు అయితే వేసుకొని చూడండి, అన్నీ అయితే మిగతా కూడా ఇలానే చేసేసుకోవాలి. అలానే కొబ్బరి చట్నీ ఇక్కడ ప్లేట్లో అయితే పెట్టేశానండి. టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దామా. చూసారా లోపలైతే ఎంత బాగా కుక్ అయిందో, చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోయేలా ఉండే. ఇదే అండి ఈ సేమియాతో చేసిన రెసిపీ Breakfast అండి. చాలా బాగుంటాయి, టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.